అదే అంటే బాసీ వైఫా మీరు? ఇందాక ట్రైలర్లో వచ్చింది కదా బాసీ వైఫ్ అని, రియల్ లైఫ్లో అదేనా?
అంటే అండి ఇంట్లో అంటే ఏ సామాన్లు రియల్ లైఫ్లో కదా అడిగారు, ఇంట్లోనా?
Real life.
Real life కదా, రియల్ లైఫ్లో అడుగుతున్నారు. ఇంట్లో సామాన్లు ఎక్కడ పెట్టాలి అక్కడ వరకు all this things, kids schedule ఇవన్నీ నేనే boss. Finances and all the other things అసలు నాకు ఇంత కూడా తెలీదు. What he's doing, how he's investing, అదంతా ఆయన బాస్. సో బయట అంతా హీస్ బాస్, ఇంట్లో నేను boss. <laughs> So that's all it is.
Laya గారు, అంటే సెకండ్ ఇన్నింగ్స్ మొదలెట్టిన తర్వాత మంచి పాత్రలే వస్తున్నాయి మీకు. అంటే సక్సెస్ ఫెయిల్యూర్ని పక్కన పెడితే your performance oriented రోల్సే వస్తున్నాయి.
Yes.
But ఇందాక అనిల్ అన్నారు, మీకు డిసప్పాయింట్మెంట్ ఉందా? సక్సెస్ అనే రాలేదు, మీరు అనుకున్న డిసప్పాయింట్మెంట్ అన్నట్లు అనుకునే రీతిలో?
అంటే అండి సక్సెస్ ఉంటే డెఫినెట్లీ ఒక ఎనర్జీ వస్తుంది. అంటే ఇప్పుడు మనం బాగా చేయగలమా చేయలేమా ఇది కాదు, success is where audience have accepted us అనేది ఒకటి. How do we know వాళ్ళు ఏమనుకుంటున్నారో మాకు తెలియదు కదా, that's the only way. So success వల్ల ఒక ఎనర్జీ వస్తుంది, ఆ ఎనర్జీ మిస్సింగ్ అంతే. సో అది దీంతో అట్లీస్ట్ కొంచెం పూర్తవుతుందని అనుకుంటున్నాను, చూడాలి.
ఫుల్ఫిల్.